బావతో పెళ్లి 10వ భాగం. అక్క మంజులీతో ఆ మీనాక్షి గర్భవతి కావటం నాకు ఎందుకో నచ్చలేదు అంటుంది. అత్తేమో మీనాక్షి నాకు చెప్పలేనంత సంతోషంగా ఉంది, చెప్పాలంటే ఇక నుంచి పిల్లలతో ఇల్లు సందడిగా ఉంటుంది, తలుచుకుంటేనే ఎంతో ఆనందంగా ఉంది. ఇదిగో చెబుతున్నా విను, ఇక నుంచి ఎప్పటిలాగా పని చేస్తానంటే ఒప్పుకోను. ఆ పల్లవి ఉంది కదా, తను చేస్తుంది, నువ్వు పని తగ్గించు. అలాగే పళ్ళు, జ్యూసులు అదేదో అంటారు కదా, బాదం పప్పులు, జీడిపప్పులు అవి కూడా తీసుకోవాలి. చెప్పింది వింటున్నావా? ఇన్నాళ్ళు ఇంట్లో ఎన్నో సమస్యలు ఉన్నా కానీ ఈ రోజుతో అవన్నీ తుడిచిపోయినట్టుగా ఉంది. నాకైతే నీకు ఎప్పుడెప్పుడు నెలలు నిండుతాయో, ఎంత వేగంగా పిల్లలు పుట్టి ఈ ఇంట్లో అడుగు పెడతారో అని ఎంతో తొందరగా ఉంది. సరే సరే, నువ్వు తినలేదు కదా, ఉండు ఇప్పుడే ఏదైనా తీసుకుని వస్తా అంటుంది అత్త. మంచి వాళ్ళకి ఆ దేవుడు మంచే చేస్తాడన్నట్టు మీనాక్షి గర్భవతి కావటం వలన తనకి జరిగిన అవమానాన్ని, నిందలను మరిచిపోయి తన కడుపులో ఉన్న బిడ్డ గురించి ఆలోచిస్తూ చాలా సంతోషంగా ఉంది. అప్పటి నుండి అత్త పల్లవి అక్కకి పని మీద పని చెబుతూనే ఉంది. అక్కేమో, చూడు మంజులి, ఆ మీనాక్షి గర్భవతి కావటం వలన పని చెయ్యమని నన్ను చంపుతుంది అత్తయ్య. ఆ మీనాక్షి ఏమో హాయిగా రెస్ట్ తీసుకుంటుంది. అయినా నా కడుపు పండితే బాగున్ను, ఆ అదృష్టం ఎప్పుడు దక్కుతుందో ఏమో. అలా పల్లవి అక్కతో పాటు మంజిలి కూడా చిన్న చితక పనులు చేస్తూ అత్తకి సాయంగా ఉండేది. అక్కేమో బావతో, శ్రీకాంత్ ఇప్పటికైనా నాతో మాట్లాడవా? మీనాక్షి గర్భవతి అయ్యింది, తనంతా మరిచిపోయి ఎంతో సంతోషంగా ఉంది. శ్రీరామ్, అత్తయ్య అందరూ సంతోషంగా ఉన్నారు. పైగా మీనాక్షిని దగ్గరుండి చూసుకుంటున్నా, టైంకి మందులు, జ్యూసులు అన్నీ ఇస్తూ నా తప్పును సరిదిద్దుకోవటానికి ఎన్నో చేస్తున్నా. అదంతా వదిలేసే నీ కోపం తగ్గాలంటే నేను ఏం చెయ్యాలో చెప్పు. నీ కోసం నేను నా ప్రాణమే తీసుకోవాలని చూసా. ఇప్పుడు నువ్వు నాతో మాట్లాడకపోతే అదే పని చేస్తా, చెప్పు చెయ్యాలా అంటుంది అక్క. బావేమో ఆ పని చేసినా చేస్తుంది అని క్షమించి మాట్లాడుతాడు. చూడు పల్లవి, నాకు మాట ఇవ్వు, ఇక ఎప్పుడూ అలా చేసి ఎవరినీ బాధ పెట్టనని అంటాడు బావ. నీకు మాట ఇస్తున్నా శ్రీకాంత్, ఎప్పుడూ అలా చెయ్యను అంటుంది అక్క. నాన్నేమో పుల్లటి మామిడికాయలు తీసుకుని ఇంటికి వస్తాడు. అత్తతో మీనాక్షి ఈ టైంలో పుల్లటివి తినాలని అనిపిస్తుందని పక్కింటి సరోజనమ్మ చెప్పింది, అందుకే మామిడికాయలు తీసుకొని వచ్చా. నాన్నని చూడగానే ఎలా ఉన్నావు నాన్న, నేను బాగానే ఉన్నాను తల్లి, నీ ఆరోగ్యం బాగుందమ్మా అని ప్రేమగా మాట్లాడి మామిడికాయలు ఇచ్చి వెళ్ళిపోయాడు. అక్కేమో, మీనాక్షి ఈ పాలు తాగు, ఈ పాలలో డాక్టర్ రాసిచ్చిన పౌడర్ కలిపాను, పుట్టిన వాళ్ళు అందంగా ఆరోగ్యంగా పుడతారు, వేగంగా తాగు, ఇవి తాగిన తర్వాత ట్యాబ్లెట్స్ ఇస్తాను, వేద్దువు గాని అంటుంది అక్క. అక్క నాపై చూపిస్తున్న ప్రేమను చూసి ఇప్పటికైనా తనలో మార్పు వచ్చిందని అనుకున్నా. ఇంతలో అత్త వచ్చి, పల్లవి మీనాక్షికి పాలు ఇచ్చావా? తరువాత ట్యాబ్లెట్స్ నేను ఇస్తానత్తయ్య మీనాక్షికి, మీరు కంగారు పడకండి, కాసేపు తరువాత భోజనం దాంతో గుడ్డు అన్నీ పెడతా అంటుంది అక్క. మంజలితో అక్క, చూసావా మంజలి, ఇన్నాళ్ళు నేను పని చేయించుకున్న మీనాక్షితో, కానీ ఇప్పుడు ఇష్టం లేకపోయినా నేనే తన కింద పని చేయాల్సి వచ్చింది. మంజలి ఏమో, అక్క నీకు ఈ పని తప్పాలంటే నీకు ఒక ఐడియా చెప్తా. ఏంటి ఆ ఐడియా అంటుంది అక్క. ఏం లేదు, నీకు 2 రోజుల నుండి నీరసంగా ఉంది అని చెప్పి చూడు, తరువాత ఏం జరుగుతుందో నీకే తెలుస్తుంది. ఏం జరుగుతుంది మంజలి? ముందు చెప్పి చూడు అంటుంది మంజలి. సరే అని ఆ విషయం అత్తతో చెబుతుంది. అత్తయ్య, నాకు 2 రోజుల నుండి నీరసంగా ఉంది, ఏమీ చేయలేకపోతున్నాను అంటుంది అక్క. అవునా పల్లవి, సరే నువ్వు రెస్ట్ తీసుకో, ఇంట్లో పని కోసం తాయారిని పెడతా అంటుంది అత్తయ్య. అక్క మంజలితో, నువ్వు చెప్పిన ప్లాన్ వర్కౌట్ అయ్యింది, నాకు నీరసం అని చెప్పగానే అత్తయ్య పని మనిషిని పెడతాను అంది. నువ్వు అలానే పని మనిషి పెట్టినంత వరకు 2 రోజులు నటించు అంది మంజలి. అలాగే నువ్వు చెప్పినట్టే చేస్తాను అంది అక్క. తాయారు వచ్చి, ఏమిటి కమలమ్మ కబురు పెట్టారంట అంటుంది. మా ఇంట్లో పని కోసం రమ్మన్నాను, మా చిన్న కోడలు గర్భవతి, మా పెద్ద కోడలికి 2 రోజుల నుండి నీరసంగా ఉంది, నేనేమో ఇంట్లో పని చేయలేకపోతున్నా అంటుంది అత్త. సరేనమ్మా, ఇంట్లో పని చకచకా చేసేస్తాను, మీకు తెలుసు కదా ఈ తాయారు ఏది చేసినా నిజాయితీగా సక్రమంగా చేస్తుందని. అలా తాయారు ఇంటికి పని మనిషిలా అడుగుపెట్టింది. తాయారు చెప్పినట్టే పని చకచకా చేస్తుంది. పైగా నాకు టైంకి మందులు జ్యూసులు అందిస్తుంది. అక్కేమో, ఇక నేను నటించనవసరం లేదు, ఇంట్లో పనికి పని మనిషి వచ్చింది. అలా 2 రోజులు గడిచాయి. అత్త అక్కతో, పల్లవి నీ నీరస తగ్గిందమ్మా, లేదా శ్రీకాంత్కి చెప్పి డాక్టర్ని తీసుకుని రమ్మనాలా?
వద్దు అత్తయ్య, నాకు ఇప్పుడు బానే ఉంది అంటుంది. అలా కొన్ని రోజులు గడిచాయి. అత్తేమో బావతో, అరే శ్రీరామ్, మీనాక్షికి శ్రీమంతం చేద్దాంరా, మొన్నే మామయ్య వెళ్తూ ఈ మాట అన్నాడు, నేనేమో మంచి రోజు చూసి చేద్దామని చెప్పా. బావేమో సరేనమ్మా అని మంచి రోజు చూసి అన్నీ సిద్ధం చేసుకుని నాన్న తను తేవలసినవన్నీ తెచ్చాడు. నాకు ఆ రోజు చాలా ఆనందంగా ఉంది. బంధువులు, చుట్టుపక్కల ఉన్నవారు అందరూ వచ్చారు. ఆ రోజు నాకు మరిచిపోలేని రోజుగా నిలిచిపోవాలని అనుకున్నా. కానీ చిన్న అపశృతి. అది ఏమిటంటే, మా బంధువుల్లో ఒక ఆవిడ అక్కని, ఏం పల్లవి, నీకన్నా మీనాక్షి ముందు గర్భవతి అయ్యింది, అసలే నిన్ను మా శ్రీకాంత్ ఏరుకోరి చేసుకున్నాడు, ఎందుకైనా మంచిది ఒకసారి డాక్టర్ గారికి చూపించుకో అంటుంది. అసలే నేను ముందుగా గర్భవతి అవ్వటం వలన కోపంగా ఉన్న అక్క ఆ మాటలతో ఇంకా రగిలిపోయింది. వెంటనే అత్త, పెళ్ళై ఒక సంవత్సరమే కదా అయ్యింది, అయినా చెప్పలేం, ఒకేసారి పెళ్ళైన వాళ్ళకి ఎవరు ముందు గర్భవతి అవుతారో తెలియదు కదా, లేట్ అవ్వటం మాత్రాన పిల్లలు కలగరని కాదు కదా. పల్లవి, నువ్వు ఆ మాటలకి బాధపడకమ్మా, 10 మంది 10 రకాలుగా అనుకుంటారు, అంతేగాని మనం ప్రతిదానికి బాధపడకూడదు, సరేనా అంటుంది. అలా నా శ్రీమంతం జరిగిపోయింది. తరువాత రోజు తాయారు గుమగుమలాడుతున్న జీడిపప్పు ఉప్మా చేసింది. దానిని చూసిన అక్కకి నోరు ఊరుతుంది. నాకేనా తాయారు, నాకు జీడిపప్పు ఉప్మా అంటే చాలా ఇష్టం, ఇలా ఇవ్వు అంటుంది. దానికి తాయారు, నీకు కాదమ్మా, ఇది మీనాక్షమ్మకి, తనకు కావాలని చెప్పిందమ్మా, మీకు కావాలంటే మళ్ళీ చేస్తాను. లేదు, ఇది నాకిచ్చి మళ్ళీ మీనాక్షికి చేసి పట్టుకెళ్ళు అంటుంది పల్లవి అక్క. వద్దమ్మా, తను అసలే కడుపుతో ఉంది, నేను వస్తానని చూస్తూ ఉంటుంది, మీకు మళ్ళీ చేస్తాను, తాయారు వదులు అని లాగేసరికి ఉప్మా కింద పడుతుంది. ఏంటమ్మా ఇలా చేశారు, అటు మీనాక్షమ్మకి ఇటు మీకు కాకుండా పోయింది, ఇప్పుడు వెళ్ళి మళ్ళీ చెయ్యు ఇద్దరికి అంటుంది పల్లవి అక్క. నిన్న కాక మొన్న వచ్చిన ఈ పని మనిషి తాయారికి మీనాక్షి ఎక్కువయ్యిందా? ఎంత గర్భవతి అయితే పెదకోడలునైనా నేను కనిపించటం లేదా? కళ్ళు నెత్తికెక్కాయి. ఇప్పుడు బాగా తీరింది, చచ్చినట్టు మళ్ళీ చేస్తుంది. విన్నారా ఈ కథ ఇంకా కొనసాగుతుంది. Please watch my videos, like, share and subscribe.